హాయ్ అండి, టుడే స్పెషల్ చూస్తేనే తెలిసిపోతా ఉంది కదా, Chicken Biryani అండి. మా ఇంట్లో ఈరోజు Chicken Biryani చేసినామండి. ఎలా చేద్దామో చూద్దాం రండి. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నామండి. ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. నార్మల్ రైసే, బాస్మతి ఏం కాదు. ఒక హాఫ్ కేజీ చికెన్, దానికి ఒక కప్ అంతా పెరుగు వేసినాను. దానికి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు అండి. ఈ చికెన్కి ఎంత కావాలో అంతే వేసుకుంటున్నాను. మళ్ళీ బిర్యానీ చేసేటప్పుడు మరీ వేస్తాను. ఇది ఇలా కలుపుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నామండి. చికెన్ పీసెస్కి అంతా ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు మసాలా కోసం చెక్క, లవంగ, యాలక్కి, వెల్లుల్లి, అల్లం, కొద్దిగా కొత్తిమీర, ఒక గుప్పెడంతా పుదీనా అండి. పుదీనా ఎక్కువగానే వేసుకుంటున్నాను. టమాటో 2 టమాటో తీసుకున్నానండి. ఇంకా బిర్యానీ చేసేటప్పుడు ఏం టమాటో అవసరం లేదు, ఇందులోనే మనం మిక్సీకి పట్టుకునేస్తూ ఉంటాం టమాటో. మసాలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం Chicken Biryani చేసుకుందామండి. ఒక కుక్కర్ పెట్టేసి అందులో నెయ్యి వేసుకుంటున్నానండి. 1 స్పూన్ నెయ్యి. అది మెల్ట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ అండి. అందులో బిర్యానీ ఆకు, 2 బిర్యానీ ఆకు వేసినాను. చెక్క, లవంగ, 1 బిర్యానీ పువ్వు, షాజీరా, ఇలాచి 2 అండి. అవన్నీ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. ఆ నూనెకి ఇవన్నీ ఫ్లేవర్ పట్టేలాగా మనం ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్, గ్రీన్ చిల్లీ, పుదీనా అండి, ఇవన్నీ వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం అండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఎంత ఫ్రై అవుతే అంత టేస్టీ వస్తుందండి బిర్యానీ. చూడండి, ఆనియన్ అంతా బాగా ఫ్రై అవుతా ఉంది కదా, ఇంకొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము మిక్సీ పెట్టుకున్నాం కదా మసాలా, పుదీనా టమాటో అంతా, అదే వేసేసి కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ వేసుకొని అందులో వేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఈ మసాలా అంతా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. అది బాగా ఆయిల్ పైకి వస్తే మనకి పచ్చివాసన అంతా పోయి ఉంటుందండి. చూడండి, అంతా బాగా ఫ్రై అయింది కదా ఆయిల్లో. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఇందాక చికెన్లో కూడా కలిపి పెట్టుకున్నాం కదా. ధనియా పొడి 1 స్పూన్, రెడ్ చిల్లీ పౌడర్ అండి 1 స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా 1 స్పూన్, బిర్యానీ మసాలా ఒక 2 స్పూన్స్ అండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇంకా దీనికి పెరుగు వేసే పని ఏం లేదండి, ఇందాక చికెన్ నానబెట్టుకున్నాం కదా పెరుగు వేసుకొని, ఇంకా దీనికి ఏం అవసరం లేదు. ఇదంతా ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. చూడండి, చికెన్ ఎంత ఇలా బాగా ఫ్రై చేసుకుందాం. ఆ మసాలా అంతా చికెన్ పట్టేలాగా కలుపుకుందామండి అన్నీ. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దామండి. చికెన్కి మసాలా అంతా బాగా పడుతుంది. ఇలా అంతా కలుపుకొని బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. చూడండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చికెన్ బాగా మసాలా అంతా పట్టి బాగా నీళ్ళు వస్తూ ఉంది కదా, ఉడకడానికి స్టార్ట్ అవుతూ ఉంది. ఇప్పుడంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఇందులో ఇంకా వాటర్ వేసుకుందాం. చూడండి, ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో 3.5 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ తగ్గించినానండి, ఎందుకంటే ఇందులో మనకి నీళ్ళు వస్తుంది, మరి పెరుగు కూడా వేసినాం కదా. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం అండి. కొంచెం రుచి చూసినాను, కొద్దిగా సాల్ట్ తక్కువైంది, అందుకే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇందాక నానపెట్టుకున్న రైస్ వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం అండి. చూడండి, ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఒక హాఫ్ నిమ్మకాయ అండి, నిమ్మకాయ పిండుకుందాం. ఒక హాఫ్ లెమన్ సరిపోతుందండి. ఇలా హాఫ్ లెమన్ పిండుకునేసి ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకునేసి 2 విజిల్ అండి, 2 విజిల్కే అయిపోతుంది బిర్యానీ మనకి. చికెన్ బాగా ఉడుకుతుంది, రైస్ కూడా బాగా ఉడికింటుందండి. 2 విజిల్ పెట్టుకుందాం. చూద్దామండి, 2 విజిల్ అయిపోయింది. ఎస్ అండి, పర్ఫెక్ట్గా ఉడికింది Chicken Biryani. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి, బాగా విడివిడిగానే వచ్చింది కదా రైస్ అంతా, ఎక్కడ అతుక్కోకుండా బాగా అయిందండి.
చూడండి, Chicken Biryani అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. చూడండి, బాగా పొడి పొడిగా వచ్చింది కదా. ఇదే అండి మా ఇంట్లో ఈరోజు స్పెషల్. Thank you.